మంగళం శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్ की జై. షిరిడి సాయి బాబా की జై. మా సాయి సాయినాథ్ మహారాజ్ की జై.
తీర్థం తీసుకుని వెళ్తారు.
అంత బాగేనా?
కట్ అయిపోతుంది, రాదు, మళ్ళీ మళ్ళీ రాదు. రోజు ఇప్పుడు ఇక్కడ లైన్ నిల్చున్నారు అనుకో, ఈయన ఫస్ట్ వస్తుంది, ఫస్ట్ వస్తుంది, వెనకాల వచ్చిన వాళ్ళకి రాదు. అట్లా కాకుండా ఏంటంటే మీరు ఇప్పుడు 10 మందిని తీసుకుంటే 10 మందికి 10 10 సంచాలు ఇచ్చేసినారు అనుకో, రేపు 11 మందిని పిలుచుకోవచ్చు. అట్లా మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మీకు ఏమైనా డిమాండ్ ఉంటే చెప్పండి, నేను అగ్రికల్చర్ ఆఫీసర్ మాట్లాడి తెప్పిస్తాను. మీరు డీడీలు కట్టిండ్రా? మళ్ళీ ఇప్పుడు డీడీ కట్టిండ్రా?
ఉన్నాయి, పైసలు ఉన్నాయి. 10 లారీలు మన అడ్వాన్స్ కట్టేసి మనకు అంటే మన డిమాండ్ తగ్గట్టు వస్తలేదు.
మరి చెప్తాను.
రోజు ఒకటి, 2 రోజులు ఒకటి వస్తుంది మన సొసైటీకి.
రేపన్నా ఈ రోజు రేపు అట్లా రేపు ఎల్లుండో ఒక రెండు లారీలు ఇక్కడ పంపించండి.
మేడం, ప్రాబ్లం ఏమైతే రాజకీయ ప్రాబ్లం అవుతుంది. ఉమ్మడి సొసైటీ ఆమె ఆయో అట్లనే ఆ డిమాండ్ కూడా ఆమె చెప్తుంది. తనకేమి ఇబ్బంది అవుతుంది? మాసే పెట్టాలంటే సపరేట్ లైసెన్స్ కావాలి. మన సొసైటీ ఉమ్మడి ఉంది కాబట్టి కాదు, లైసెన్స్ తీసుకోలేము. తనకి ఇబ్బంది అవుతుంది.
అక్కడ వచ్చింది ఇక్కడ తీసుకుని
ఈరోజు అట్లే అయింది. మనం మంగళపతి అటే పోయమంటే తనకు పంపుతున్నాం. తన ఆమెనేమో ఇస్తలేదు, నాకే కావాలని ఆమె ఇస్తుంది.
చెప్తా, ఈ సొసైటీకి ఇక్కడ సొసైటీ అంటే ఒకటే కానీ ఇక్కడికి కొంచెం పంపమని చెప్తాను, రెండు లారీలు ఇవ్వమని చెప్తాను.
మాసపేట పాయింట్ ఒకటి, ఇంకా రెండు లారీలు. నాకు మనం ఇస్తలేం మేడం, బయటకు ఎక్కువ అంటే మనకు డిమాండ్ కంటే పెరిగింది ఇప్పుడు
లేదు, ఇస్తే మళ్ళీ ఎక్కువ ఇస్తలేరు కదా. ఎకరాకి ఒకటే సంచి ఇస్తున్నాం అన్నప్పుడు దానికి డిమాండ్ ఉంటుంది కదా. మనకి ఇప్పుడు ప్రాజెక్ట్ వర్షాలు మంచిగా నాటు వేసినాం.
మేడం. నాట్లే లేట్ ఇప్పుడు వేస్తుంది నాట్లు. మా మండలంలో లేట్ వేస్తున్నాం.
కానీ ఆ కండిషన్ పెట్టకండి, ఎంతమందికి ఎన్ని అవసరం ఉంటే ఇచ్చేస్తే మళ్ళీ మళ్ళీ రారు కదా వాళ్ళు. ఇప్పుడు మన దగ్గర ఉన్న రైతులు ఎంత ఎకర వేసుకున్నారు అనేది మీకు తెలుసు కదా ఆల్మోస్ట్ వాళ్ళు. అట్లా చూసుకొని డిమాండ్ తగ్గట్టు ఇచ్చేసి
డిమాండ్ పెరిగింది కదా మేడం. 2000 అమ్మినా ఈసారి 3000 అమ్ముతున్నాం ఇక్కడ.
కానీ క్రాప్ పెరుగుతుంది, నేను అనేది ఏంటంటే ఎకరాకు ఒకటి అనేది తప్పు అంటున్నాను నేను. ఎంత అవసరం ఉంటే వాళ్ళకి ఇచ్చే 4 ఎకరాలు ఉంటే 4 ఎకరాలు ఒకటేసారి ఇచ్చేస్తే అయిపోతుంది.
మేడం ఇప్పుడు ఒక లారీ వచ్చింది, సరిపోదు కదా మేడం అట్లా ఇస్తే.
మళ్ళీ నెక్స్ట్ రేపు వస్తుంది కదా. ఇప్పుడు నువ్వేంటంటే ఈ రోజు తిరగాలి, మళ్ళీ రేపు లారీ వస్తుంది అనుకో, మళ్ళీ రేపు తిరుగుతావు.
ఇంకా 2 రోజులు,
అదే మేడం, మేము పొద్దున వచ్చి లైన్ కట్టినాం, ఇప్పటి వరకు కూడా ఇంకా సీరియలే
నేను అనేది ఏంటంటే
3 రోజులకు ఆగ్రోస్కి వచ్చింది మేడం.
రాలేదు.
వాళ్ళే ఉండి ఇచ్చారు. ఇప్పుడు మనకు వచ్చింది. రేపు మళ్ళీ ఆ 3 రోజులకు వాళ్ళకు ఆగ్రోస్కి వచ్చింది. ఇద్దరు వాళ్ళు ఇద్దరు కంప్లీట్ చేసుకుని పంపుతున్నారు.
అందుకే నేను అనేది ఏంటంటే ఇప్పుడు నువ్వు రోజు నీ పనంతా వదులుకొని,
ఆగ్రోస్ ఆయన దగ్గర పోతే ఆయన ఇస్తూనే లేడు మాకు మాసాపేటలో.
నేను అనేది ఏంటంటే రోజు
ఆయన షాప్ ఎందుకు పెట్టినా అసలు అర్థమవుతలేదు మాసాపేటలో.
మేము చెప్తాం ఇప్పుడు దానిపైన కూడా కంప్లైంట్ చేస్తాం. ఆగ్రోస్ ఎవరిది ఇక్కడ ఆగ్రోస్ అది చూసి గట్టిగా ఇవ్వని చెప్పాలి.
మీరు మాసాపేట రూపాయి ఉందని అంటుండు, మా ఊరలో మాకు ఇస్తూనే లేడు ఆయన.
ఎందుకంటే మీకు పాస్బుక్స్ లేవా లేకుంటే మీది ఇది లేదా?
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మరి అట్లా ఎట్లా అంటారు, తప్పు కదా, అట్లా అనొద్దు కదా. నేను అనేది ఏంటంటే ఇప్పుడు రోజు ఇవాళ బస్తా తీసుకొని మళ్ళీ రేపు బస్తా వచ్చేదానికంటే 4 బస్తాలు అవసరం ఉంటే 4 బస్తాలు ఇచ్చేయండి, ఆయన పని అయిపోతుంది కదా. మళ్ళీ ఇంకో వేరే కొత్త ఆయన వస్తుంది కదా. నేను అగ్రికల్చర్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడతా, రోజు ఇట్లా తిరగడం వాళ్ళ పని అంతా వదులుకోవాలి కదా. ఇప్పుడు ఈ రోజు పని చేసేసి వదిలేసి తీసుకొని పోతే రేపటి నుంచి ఆయన వేరే పని చూసుకుంటారు, చల్లుకోవడమా లేకపోతే ఏదైనా చూసుకోవడం.
లేవుతో మాట్లాడుతున్నాం కూడా.
మాట్లాడితే తొందరగా తెప్పియాలి మేడం, ఇప్పుడు నెక్స్ట్ టైం అదే వస్తుంది మళ్ళీ.
నేను మీరు ఎవరు అడగకుంటే నేనే అగ్రికల్చర్ మన ఆఫీసర్తో మాట్లాడుతున్నా, మన సొసైటీ చైర్మన్తో యూరియా సరిపోవట్లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఒక లోడ్ వీళ్ళకి ఇస్తే 3 లోడ్లు అగ్రోస్ ఇస్తున్నారట. అక్కడ ఇక్కడ సరిపోతలేదు అంటున్నారు. ఇంకా ఒక 2-3 లోడ్లు కావాలా, ఎకరాకు ఒకటే ఇస్తున్నారట. ఎకరాకు ఒకటి కాకుండా నేను చెప్పేది ఏంటంటే ఈ రైతు 4 సంచులు అవసరం అంటే 4 సంచులు ఇచ్చి పంపించేసేయండి. మళ్ళీ ఆయన రాడు కదా, రోజు వచ్చి లైన్లో నిలబడాలంటే వాళ్ళ పనులన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి అంటున్నారు. కాబట్టి వాళ్ళకి ఎంత అవసరం ఉంటే అంత డిమాండ్ తగ్గట్టు ఇచ్చేసేయండి. ఈయన రాడు, ఇంకొక కొత్త ఆయన వస్తాడు కదా మళ్ళీ రైతు అవసరం అనేది. అదే ఆ డిమాండ్ చేయండి, అది చేయండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ కాంప్లెక్సెస్ కూడా లేవట, ఇప్పుడు నాట్లు వేసుకుంటున్నారు, కాంప్లెక్సెస్ కూడా లేవట. వీళ్ళు కాంప్లెక్స్ తెచ్చుకోవాలంటే మళ్ళీ ఎల్దుర్తికి పోవాల్సి వస్తుందట. కాబట్టి ఇక్కడే కాంప్లెక్స్ పంపించేయండి. రేపు ఒక 2 లోడ్ల యూరియా మాత్రం ఇక్కడ పంపించండి. మా ఆల్రెడీ డబ్బులు కట్టిందట సొసైటీ నుంచి, ఇక్కడ డైరెక్టర్ గారు ఉన్నారు, ఆయన చెప్తున్నాడు డబ్బులు కట్టినారట. 2 లోడ్లు రేపు ఇక్కడికే పంపించండి మాసాయిపేట ఇక్కడ ఇక్కడికి ఇప్పుడు ఇప్పుడు ఒకటి వచ్చింది, వీలైతే ఇప్పుడు ఇంకొకటి కూడా పంపించండి. రేపు మాత్రం 2 పంపించేసేయండి. మరి కాంప్లెక్సెస్ కూడా లేవు వీళ్ళకి. Thank you.
లేదంటే ఒక లోడు అది, ఒక లోడు ఇది రమతకు పంపేది.
రేపు 2 లోడ్లు ఇక రామాంతపురం అంటే మళ్ళీ కష్టమవుతుంది కదా.
వీటికనే తీసుకోపోయి వీటికి వస్తే బట్టలు పొద్దున్న నుంచి పైసలు నాటేస్తారు, పైసలు వస్తుంది.
ఇక బాబు ఇప్పుడు రెండు లోడ్లు రేపు పంపిస్తాను, వాళ్ళ దగ్గర పంపిస్తాను. కాంప్లెక్స్ ఇక్కడికే పంపిస్తారు. నేను అక్కడ తిరగాల్సి వస్తే రేపు తీసుకొచ్చుకోండి.
మేడం అట్లా అంటున్నా మేడం.
రేపు ఒకవేళ రాకపోతే మళ్ళీ నాకు ఫోన్ చేయి.
మేడం ఒక్క మాట, ఇప్పుడు మొత్తం ఏంటన్నా కండువాలో పెట్టుకుంటాము. ఇది ఒక లోడు, ఊరికే ఒక లోడు, పాస్పోర్ట్ ఒక లోడు, రాయించండి, మేము కవర్ చేసుకుంటాం.
అన్ని పంపిస్తాను నేను. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఎకరాకు ఒక సంచి మాత్రమే ఇయ్యమని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి అట్లనే ఇస్తున్నామని సొసైటీ వాళ్ళు చెప్తా ఉన్నారు. నేను మరి ఈరోజు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నా, రైతులకు ఎంతైతే యూరియా అవసరం ఉందో అంతా మీరు సప్లై చేయండి. అంతేగాని రోజు రైతులు ఎకరాకు ఒకటే సంచిస్తా అని చెప్పేసి ఇంకా మిగిలిన పనులన్నీ మానుకొని రోజు సొసైటీల చుట్టూ మరి యూరియా చుట్టూ కోసం తిరగాలంటే సాధ్యమయ్యేటువంటి పని కాదు. కాబట్టి నేను ఎంతైతే డిమాండ్ ఉందో అంత లారీస్ని ఇక్కడికి పంపండి. పంపించేసి రైతులందరికీ అవసరం ఉన్నంత ఇవ్వండి. ఎకరాకు ఒకటి అనేది పద్ధతి కాదు. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు ఎంతైతే అవసరం ఉందో అంత ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఎకరాకు ఒకటి చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అది ఇబ్బంది అవుతా ఉంది కాబట్టి అది చెయ్యొద్దని చెప్పేసి చెప్తా ఉన్నా. యూరియా షార్టేజ్ మేము ఉంది, మేము ఇయ్యలేకపోతున్నాం మంత్రి చెప్పడం నిజంగా సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందే రైతుల ఓట్లతో. రైతులకు 15,000 రైతు బంధు ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా రైతు కూలీలకు 12,000 ఇస్తామని, మరి అదేవిధంగా కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పి అధికారంలోకి వచ్చి ఏకకాలంలో మరి రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పి మాట ఇచ్చి ఈరోజు అన్నీ కూడా మాట తప్పడం జరిగింది. రైతు బంధు 12,000 ఇస్తున్నారు, అది కూడా మన ఎలక్షన్ కాబట్టి అందరికి ఇస్తున్నారు, కూడా ఎవరికి కూడా ఇవ్వకపోతుండే. మరి అదేవిధంగా ఈరోజు యూరియా షార్టేజ్ ఉంది, మొన్న జీలుగా విత్తనాల షార్టేజ్ వచ్చింది, తర్వాత మన కాంప్లెక్సెస్ నాటేసుకుందామంటే కాంప్లెక్సెస్ షార్టేజ్ ఉంది. ఇప్పుడు నాటేసుకుంది దేవుడు కర్ణతోని వానదేవుడి కర్ణతో వర్షాలు పడుతుంటే యూరియా షార్టేజ్ ఉంది. కాబట్టి కరెంట్ కూడా సరిగ్గా వస్తలేదు. 24 అవర్స్ అన్నారు, 24 అవర్స్ కరెంట్ కూడా సరిగ్గా వస్తలేదు. అది కూడా అర్ధరాత్రి పూట కరెంట్ ఇస్తున్నారని చెప్పేసి రైతులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఖచ్చితంగా 24 అవర్స్ కరెంట్ ఇవ్వాల్సిందే. రైతులకు ఏదైతే యూరియా అవసరం ఉందో డిమాండ్కి తగ్గట్టుగా వారికి ఇవ్వాల్సిందే అని చెప్పేసి డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో రైతుల పక్షాన వారికి అండగా ఉండి మేము రోడ్లు ఎక్కడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, రేపు మాట్లాడు.
దుక్కి మందు మాత్రం ఇప్పుడు మన మాసపేట మండలంలో వేయలేరు.
5 సార్లు 5 రోజులు తిరగాల్సిందే.
ఇప్పుడు నాటేస్తున్నాం, దుక్కి మందు లేదు. పొద్దున్న నుంచి తిరుగుతున్నా.
దుక్కి మందు అవసరం ఉందా ఇప్పుడు?
అవును, నాటేస్తున్నాము.
అది కూడా చెప్తా.
దుక్కి మందు కోసం పొద్దున్న నుంచి తిరుగుతున్నా, అన్నం ఉంటలేదు తినలే.
అగ్రికల్చర్ ఆయన లేదా కాంప్లెక్సెస్ లేవా?
అసలు నేను ఒక సంచి కావాలంటే లేదు ఇప్పుడు. మన మాస ఉన్నప్పుడు గిట్ల అయింది, ఇప్పుడు అట్లా అవుతుంది.
ఈడకి లేదా? మీరు ఎక్కడ అక్కడ పోతారా? ఇక్కడ అట్లా కాదు, మీరు ఏడికి పోతున్నారు?
రామంతపూర్ సార్ ఇప్పుడు కూడా అదే బాధ అవుతుంది, ఇప్పుడు కూడా అదే బాధ. కాంగ్రెస్ వచ్చింది ఇదే ఇందుకే.
ఏడికే తెచ్చుకుంటారా?
ఆశపడ మాకు ఇది అయిందని మేము అన్నం తినలేదు, ఇప్పటికి నాటేస్తున్నారు, ఇప్పటికి తిరుగుతున్నా.
చాలా మోసం అయిపోతుంది, చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
పొద్దున్న నుంచి తిరుగుతున్నా. ఆ షాప్కు ఈ షాప్కు అంటే ఇవన్నీ తిరిగి
ఎన్ని ఇబ్బందులు అంటే చెప్పరాదు.
నేను ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ నాకు ఫోన్ ఇవ్వండి.
తూప్రాన్ అంటున్నావు, ఏం చేయాలి?
ఇప్పుడు అడిగి పోతే ఈడికి అంటారు, ఈడికి పోతే ఆడికి పోతే.
నాటేస్తున్నా.
5 రోజుల నుంచి తిరుగుతున్నాం.
దున్నినా ఎండిపోయింది, వర్షానికి
మేము 10 ఏళ్ళ కోలే ఒక మెట్లు ఎక్కలే, ఏడంగా తీసుకుపోయినా 10 ఏళ్ళ కోలే మాకు వ్యవసాయదారులకు ఏ లోటు లేకుండే.
ఒక చూడలేక ఒక సంచి ఇచ్చిర్రు, ఇంకొక సంచి అన్న ఉంటే కవర్ చేస్తా అని చెప్పేసి పొద్దుగల నుంచి తిరుగుతారు, ఇప్పటికి అన్నం తినలే.
ఇప్పుడు వచ్చింది మళ్ళీ రాజ్యం మాకు. మేడ్చల్లో కూడా పెట్టేసినాము, మెదక్లో కూడా పెట్టేసినాము చెప్పులు లైన్లో.
దుక్కి మందు అందుబాటులో ఉంటలేదు.
ఆకారం కూడా మళ్ళీ ఇదే కాలం వచ్చింది మాకు.
సరే ఊరిలో షార్టేజ్ ఉంది, దుక్కి మందు అన్న ఉండాలి కదా, దుక్కి మందు కూడా లేదు.
10 ఏళ్ళ కోలే మాకు,
ఇప్పుడు
10 ఏళ్ళ కోలే మాకు ఇట్లా నష్టం, ఏనాటి ఇబ్బంది కాలేదు మాకు.
మా రామంతపురం చాలా ఇబ్బంది అవుతుంది మేడం.
మళ్ళీ ఈ 10 ఏళ్ళ కోలే మాకు ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది మాకు సార్.
మా రామంతపూర్ సపరేట్ గా ఒక లోడ్ పంపించండి, లేకపోతే మా రామంతపూర్
మేము లైన్లు కట్టబట్టి 3-4 రోజులు అవుతుంది, మందు రాలే, మందు రాలే, మందు రాకపోయా.
నేనేం చెప్తలేను. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ
మేడం, మా రామంతపూర్ ఒక లోడ్ పంపించండి, ఇది ఒక లోడ్ అదొక లోడు పంపించేసేయండి, మేము కవర్ చేసుకుంటాం.
నేను నేనేం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా కదా అని చెప్పేసి రైతుల పక్షాన మాట్లాడి కొట్లాడతా అని చెప్పేసి అంటలే. స్వయంగా రైతులే వారి యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తా ఉన్నారు. మేము 4 రోజుల నుంచి దుక్కు మందు కోసం తిరుగుతా అంటే కాంప్లెక్సెస్ నాట్లేసుకోవడానికి తిరుగుతా ఉన్నా మాకు దొరకలేదు అంటున్నారు. ఇక్కడ ఎకరాకు ఒకటే సంచి ఇస్తున్నారు యూరియా, కాబట్టి మేము నార్సింగ్ పోయి చెప్పులు పెట్టేస్తున్నాం, మేడ్చల్ పోయి చెప్పులు పెట్టేస్తున్నాం అని చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే గతంలో ఇటువంటి పరిస్థితి లేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది? వారి కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్లక్ష్యం, రైతులంటే వారికి ప్రేమ లేదు కాబట్టి ఈ విధంగా చేస్తున్నారని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. నేను అగ్రికల్చర్ ఆఫీసర్స్తో మాట్లాడి దుక్కు మంది ఇక్కడికి వచ్చేటట్టుగా, యూరియా కూడా ఇక్కడికే సప్లై అయ్యేటట్టుగా మాట్లాడతానని వారికి చెప్పడం జరుగుతూ ఉంది. లేదంటే వినకపోతే రైతుల పక్షాన మేమందరం కూడా రోడ్లు ఎక్కేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వారు స్పష్టంగా చెప్తున్నారు, 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులకు ఎటువంటి కష్టం కాలేదు, మాకు పెట్టుబడి సహాయం అందింది, సకాలానికి మన విత్తనాలు అందినాయి, సకాలానికి రైతు ఏదైతే మన అవసరమైన ఎరువులు కావాలో జీలుగ విత్తనాలతో సహా యూరియా, కాంప్లెక్సెస్, పొటాష్ ఏదైతే అవసరం అన్నీ కూడా అందినాయి అని చెప్తున్నారు. మరి ఇప్పుడేమో అందుతలేమని చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వారి పక్షాన మేము కొట్లాడతాం, వారికి అంది వచ్చే విధంగా కూడా మేము మా సాయశక్తులా కృషి చేస్తాం.
వాసన అందుతలేదు మేడం. లేదంటే మా రామంతపురం అదొక లోడు ఇదొక లోడు పంపించండి, మేము కవర్ చేసుకుంటాం మేడం.
డబ్బులు కూడా కష్టం ఉంది, అది కూడా
అదే అదొక లోడు, ఇదొక దుక్కి మంది ఒక లోడు, యూరియా ఒక లోడు. అక్కడ మా రామంతపురం పంపించి మా విలేజ్ తండకు లింగేటిపల్లికి మాకు 3 విలేజ్లకు మేము కవర్ చేసుకుంటాం.
వేరే జిల్లాకు పంపుతుంది, వేరే మండలాలకు కూడా పోతుంది. దాంట్లో లేదు ఏమనంటే నాకే అంటారు, పట్టపాకు నాకే అంటారు.
మనం ఎక్కువ ఇస్తలేము
మనం ఇస్తున్నాం మేడం, బయటకు ఎక్కువ అంటే మనకు డిమాండ్ కంటే పెరిగింది.
ఎకరాకి ఒకటే సంచి ఇస్తామన్నప్పుడు దానికి డిమాండ్ ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ
నాటే లేట్ ఎక్కువ వేస్తారు, నాటే మన లేట్ వేస్తారు నాటు.
కానీ ఆ కండిషన్ పెట్టకండి, ఎంతమందికి ఎన్ని అవసరం ఉంటే ఇచ్చేస్తే మళ్ళీ మళ్ళీ రారు కదా వాళ్ళు. ఇప్పుడు మన దగ్గర ఉన్న రైతులు ఎంత తీసుకున్నారు అనేది మీకు తెలుసు కదా, ఎంత తీసుకుని డిమాండ్ ప్రకారం ఇచ్చేసి
డిమాండ్ పెరిగింది కదా, 2000 అమ్మినా ఈసారి 3000 అమ్ముతుంది ఇక్కడ.
ప్రాబ్లం. నేను అనేది ఏంటంటే ఎకరాకు ఒకటి అనేది తప్పు అంటున్నారు. ఎంత అవసరం ఉంటే వాళ్ళకి ఇచ్చేది. 4 ఎకరాలు ఉంటే 4 ఎకరాలు ఒకటేసారి ఇచ్చేసేయండి, ఇచ్చేస్తే ఏముంటుంది? మళ్ళీ నెక్స్ట్ టైం వస్తుంది కదా. ఇప్పుడు నువ్వు ఏంటంటే ఈ రోజు దున్నాలి, మళ్ళీ రేపు మళ్ళీ రేపు నేను అనేది ఏంటంటే,
అదే మేడం, ఇప్పుడు పొద్దున వచ్చి లైన్ కట్టినాం, ఇప్పటి వరకు కూడా ఇంక సీరియలే రాలేదు.
3 రోజుల ముందు ఆగ్రోస్కి వచ్చింది మేడం, వాళ్ళే ఉండి ఇచ్చారు. ఇప్పుడు మనకు వచ్చింది. రేపు మళ్ళీ ఆ 3 రోజులకు వాళ్ళకు ఆగ్రోస్కి వస్తుంది. ఇద్దరు వాళ్ళు ఇద్దరు కంపేర్ చేసుకుని
అందుకే నేను అనేది ఏంటంటే ఇప్పుడు నువ్వు రోజు నీ పనంతా వదులుకొని,
ఆగ్రో ఆయన దగ్గర పోతే ఆయన ఇస్తూనే లేడు మాకు మాసాపేటలో.
నేను అనేది ఏంటంటే రోజు ఇప్పుడు యూరియా వేసుకుందామంటే యూరియా కూడా షార్టేజ్ ఉంది.
ఆయన దాని షాప్ ఎందుకు పెట్టి?
రోజు ఒక ఎకరాకు ఒక సంచి మాత్రమే ఇవ్వడం జరుగుతోంది. దీనివల్ల మేము రోజు పనులను వదులుకొని మరి ఈ యొక్క సొసైటీ చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉందని చెప్పేసి వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రోజు కూడా ఈ విధంగా మేము యూరియా కోసం కానీ, కాంప్లెక్సెస్ కోసం కానీ, విత్తనాల కోసం కానీ ఎక్కడికి వచ్చినటువంటి సందర్భం లేదు. మాకు సమృద్ధిగా లభించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే మా రైతులకు సమస్యలు వస్తా ఉన్నాయని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అక్కడ నుంచి డిఏఓ గారితో కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. ఇది పద్ధతి కాదు, రైతులకు ఎన్ని ఎకరాలు అంటే అన్ని యూరియా సంచులు అవసరం ఉంటే అన్ని ఇవ్వండి, కానీ ఈ రోజు తిప్పుకుంటే వాళ్ళ సమస్య పరిష్కారం కాదు. మరి ఒక రోజుకి ఒకరికి దొరుకుతుంది, నెక్స్ట్ డే కూడా ఆయనకే దొరుకుతుంది, దొరకనైనా అసలే దొరకకుండా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఎంత అవసరం ఉంటే అంత ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరి కోరిక మేరకు రేపు ఒక 2 లోడ్ల సంబంధించినటువంటి యూరియాను కూడా మాసాపేటకి పంపించడం జరిగింది, పంపించమని చెప్పడం జరిగింది. అదేవిధంగా కాంప్లెక్సెస్ కూడా ఇప్పుడు ఇంకా నాట్లు పడుతున్నాయి, వర్షం పడ్డా కాబట్టి రైతులు కొత్త చిగురు ఆశలు చిగురించినాయి. కానీ దానికి కూడా అవసరమైనటువంటి కాంప్లెక్సెస్ కూడా మాసాపేటకి పంపించమని చెప్పడం జరిగింది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.